నాగారం, కమ్మగూడెం గ్రామాల ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి, రైతులకి, యువకులకందరికీ పేరు పేరున నమస్కారాలు. రేపు పద్నాలుగో తారీఖున జరపతలపడుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సాలయ సలీం గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించి ఆశీర్వదించమని చెప్పేసి గ్రామ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీతో ఒక విషయం పంచుకోవాలనుకుంటున్నాం. మీకు తెలుసు, సలీం కానీ మేమందరం కూడా ఏదో అవకాశవాదంతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాము. ఈ భూమి బిడ్డలుగా, ఈ భూమి మీద మమకారంతో ప్రేమ కొద్దీ తెలంగాణ రాష్ట్రం రావాలని, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణనే ఊపిరిగా భావించి రాజకీయాల్లో కొనసాగుతున్న వాళ్ళం మేము. అదంతా కూడా మీ కళ్ళ ముంగటనే ఉన్నది. రెండు వేల ఒకటిలో నన్ను మా గ్రామ ప్రజలే సర్పంచ్గా చేసిండ్రు. మండలంలో జెడ్పీటీసీ కూడా నాకు అవకాశం కల్పించింది. దాంట్లో కూడా మా గ్రామస్తుల పాత్ర ఉన్నది. మీ బిడ్డలుగా మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలలో ఒకసారి ఆలోచన చేయండి. ఎవరికి ఓటేస్తే మన మన పక్షాన నిలబడతారు, ఎవరికి ఓటేస్తే పిలిస్తే మన ఇంటి దగ్గర వచ్చి కూర్చుంటారు, ఎవరికి ఓటేస్తే మన సమస్యలు ఉన్నప్పుడు పరిష్కరిస్తారో ఆలోచన చేయండి. ఇవాళ మేము ముందే చెప్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్రం వస్తేనే మన బతుకులు మారుతాయని మా జీవితాలు కోవత్తుల్లా కరిగించుకున్నాం. కోవత్తుల్లా కరిగించుకొని మేము ముందు నిలబడి ఉన్నాం. మీకు ఆ విషయం తెలుసు. మేము సర్ప నా నేను సర్పంచ్ అయిన తర్వాత మన గ్రామానికి సంబంధించి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా అవకాశం రాకపోయినప్పుడు కూడా మేము నిజంగా ఈ ప్రజల మీద ప్రేమ కొద్దీ నిరంతరం ప్రజల మధ్యనే ఉన్నాం. ఈ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మీకు తెలుసు, సలీం ఇక్కడ ఒక పేద బిడ్డ, ఉద్యమాల నుంచి ఎదుగొచ్చిన బిడ్డ. ఇవాళ మీ ముందుకు సర్పంచ్ అభ్యర్థిగా వాళ్ళ భార్య సాలియాని ముందు నిలబెట్టి మీ ముందుకు ఆశీర్వాదం కోసం మీరు మీ ముందుకు వస్తున్నారు. ఒక పేద బిడ్డ, ఆలోచన చేయండి. గ్రామ ప్రజలుగా మీరు మళ్ళొకసారి ఆలోచన చేయండి. ఇంతకాలం ఇంతకాలం ఇక్కడ వాళ్ళకే అవకాశాలు ఇచ్చారు కదా, ఎంపీటీసీలుగా సర్పంచులుగా వాళ్ళకే అవకాశం ఇచ్చారు. ఒక అవకాశం మాకు ఇవ్వండి. మాకు అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ గ్రామ ప్రజల కోసం నిరంతరం పనిచేసిన వ్యక్తులుగా మీ ముందు ఉన్నాం. ఆలోచన చేయండి. ఒక పేద బిడ్డ, నిరంతరం ప్రజల మధ్య ఉండేటోడు, పిలిస్తే వచ్చేటోడు, సమస్య ఉందంటే పరిష్కారం అయ్యేంత వరకు వెంట ఉండేటోడు ఎవరో ఆలోచన చేయండి. ఇవన్నీ మీ కళ్ళ ముంగట ఉన్నాయి. మీ కళ్ళ ముంగట మేమందరం పెరిగిన వాళ్ళం, మీ కళ్ళ ముంగట ఎదుగొచ్చిన వాళ్ళం. కాబట్టి మీ ఆశీర్వాదం ఉంటుందని ఆశిస్తూ, మాలో ఏమైనా తప్పప్పులున్నా సవరించుకోవడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ, మీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తూ పద్నాలుగో తారీఖు నాడు జరిగేటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో సాలహ గుర్తు ఉంగరం గుర్తు, సాలహతో పాటు వార్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ మీకు అందరికీ మళ్ళొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.